తెలుసా ఆ జామకాయ ఇక్కడ ఇది ఇది ఒక జామకాయ అవునా ఇది జామకాయ మార్ గోర్మాటి ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఉంటే ఉంటాయి అమ్మారా నువ్వు ఇట్రా ఎవడా వరా ఈ పాప ఉంది ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ అయితే ఈ జామ పండు ఒకటి ఉంది ఈ జామ పండులో అంబేద్కర్ ఏం చేసిందంటే ఈ బిడ్డలకు వీళ్ళు అమాయకులు వీళ్ళని పెద్ద వాళ్ళని చేస్తారని ఇండ్లకేని ఒక్క ముక్క ఉంచాడు ఒక ముక్క ఉంచు అంబేద్కర్ కట్ చేసి ఉంది ఆల్రెడీ ఇది మొత్తం ఆరు ముక్కలుందిగా ఒక ముక్క తీసి పాపకి ఇచ్చాడు నువ్వు దిని బిడ్డ అని చెప్పినంటే మన లంబాడి వాళ్లకు మన ఎస్టీలకు ఈ పండులోంచి ఒక ముక్క ఇచ్చాడు అవునా నువ్వు బిడ్డ గిన్నె నిలవాడు గిన్నె నిలవాడు ఈడనే మన సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు మన మాదిగోళ్ళ బిడ్డ ఏం చేసిండు అంబేద్కర్ ఈళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని ఈ ముక్క మంచి రెండు ముక్కలు పోయినాయి కదా రెండు ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా మన బీసీలు ఉంటారు కదా మన బీసీలకు ఒక ముక్క మంచిది మన రాఘవేందర్ కు ముక్క ఇక ఇల్లు ఎన్ని ఉన్నాయి మూడు ముక్కలు ఉన్నాయి కదా ఈ మూడు ముక్కలు ఎవరి కట అంటే వాళ్ళ కట ఎక్కున్నాంరా ఇక్కడ మా బీసీల దాంట్లో మనం అంత సుదారే కదా సుదారోలమైన మనము మా సుదరాల ఎక్కున్నాం మాకు గింతమైన ఉంటే గీ ఒక్క ముఖ్య సరిపోతుంది రా రాఘవేందర్ చెప్తా ఉన్నాడు గింతమంది మాకు గింతమంది కడుపులు ఉన్నాయి మాకు ఆకలి అవుతుంది ఒక ముక్కతో మాకు కడుపు ఎట్లా అని చెప్తా ఉన్నాడు వీళ్ళు మోతాదు ఉన్నది ఒక ముక్క సరిపోయింది ఈలు మోతాదు ఉన్నది ఒక ముక్క సరిపోయింది మరి మేము సగం పచ్చయితే కడుకు నిండదనే రాఘవేందర్ చెప్తా ఉన్నాడు రాఘవేందర్ చెప్తే ఆర్ కృష్ణయ్య గారు మేము అందరం కలిసి ఏం చేసినామంటే రాఘవేందర్ చెప్పింది కరెక్టే ఈ ఒక్క ముక్కతో మా కడుపు నిండది మాకు రెండు ముక్కలు కావాలి అని చెప్పి మళ్ళీ ఒక రెండు ముక్కల కోసం కొట్లాడినా మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడి రాఘవేందర్ చేతిలో వెళ్ళిపోయింది ఈ ఒక్క ఇది రెడ్లకు వాళ్ళు పిలిక మంది ఉండరు కాబట్టి సరిపోతుంది ఇంకా వాళ్ళు కొద్ది మంది ఉండరు కాబట్టి వాళ్ళకి సరిపోతుంది మరి బీసీలం సుదరాలను చాలా మంది ఉంటాం కదా సరిపోదు కాబట్టి మేమంతా కొట్లాడి రెండు ముక్కలు మళ్ళీ సంపాదించుకొచ్చి రాఘవేంద్ర చేతిలో వెళ్తారు పెట్టంగానే ఈ రెడ్డి ఆయన ఏమని చేసి నరికేనా ఈ తిన్నడు ఈ ముక్క తిన్నాక ఇట్లా పట్టుకో వసంతమ్మ ఈ ముక్క తిన్నడు అయిపోయింది తిన్నాక అంటే ఇది నాదే అంటుండు మళ్ళా ఇది నాదే అంటుండు నాదే అంటే అట్టూటికి నూటికి నూటికి అరవై మంది మనం ఉంటుంది నూటికి ముగ్గురేమో మీరుంటే నూటికి పదిహేను మంది వాళ్ళు ఉండే నూటికి పది మంది ఇల్లుండే ఉండే నువ్వు పిడికెని మందిలో ఇంత సగం పచ్చట తింటావురా మా పేదోళ్ళు తినాలి కదరా ఇది అని చెప్పి రాఘవేందర్ చెప్తా ఉంటే ఆయన అందరం కొట్లాడితే మొన్న నలభై రెండు శాతం అంటే ఈ పచ్చడు నలభై శాతం యాభై శాతం అంటే సగం తుకడా మీకు ఇస్తామని ఒప్పుకున్నాడు ఏమను రేవంత్ రెడ్డి గారు ఒప్పుకున్నాడు ఒప్పుకొని నలభై రెండు శాతం జీవోలు తీసి తీసాగానే రాఘవేంద్ర ఏమనుకున్నాడు అమ్మాయి ఇక నా వల్ల కడుపు నింపొచ్చురా నేను ఈ సగం పచ్చదోడి మా వల్ల కడుపు నింపొచ్చు ఏందచిళ్ళ నుంచి ఉపాసం పంటరు నా బిడ్డలు కడుపు నింపొచ్చు అని చెప్పి ఆయన క్షేత్ర పట్టుకున్నాం క్షేత్ర పట్టుకోంగానే ఈ పచ్చ తిన్నటువంటి రెడ్డి ఆయన ఏం చేసి నరికేనా ఇది మట్టిలో అయినా సరే కానీ వీళ్ళు నోట్లోకి పోవద్దని హైకోర్టు మట్టిల పడ్డా సరే కానీ ఈ సూదరాలు తినొద్దు వీళ్ళు తినొద్దు అని చెప్పి ఈ పచ్చను మళ్ళా గుంజుకపోయి హైకోర్టు కడ పెట్టి పెట్టి అయ్యా వాళ్ళు ఎప్పటికి మా కాళ్ళ కింద బతకాలి మా తను అడుక్క తినాలి కాని మా దాంట్లో వాటా ఎక్కిస్తారు వాళ్లకు అని చెప్పి ఈ జామకాయను ఎత్కపోయి మళ్ళా ఎడబరూ ఎవరు ఈ జామకాయ వాపస్ దేవాలని బుట్టంగారి మాధవ రెడ్డి అని ఒక రెడ్డి ఆయన కేసేసారు ఆయన ఎట్లాగ పోయినా సరే కానీ మీరు తినొద్దు అని చెప్పి కేసు వేస్తే ఒక రెడ్డి ఆయన జీవో ఇచ్చిండు తీసుకోమని ఇంకో రెడ్డి ఆయన కోర్టుకు పోయిండు ఇంకో రెడ్డి ఆయన పోయాలి మన పోయాలి యాదవ్ల నోట్లే మన్ను పోయాలి ఈ మన నోట్లే మన్ను పోయాలి మన కురుమోల నోట్లే మన్ను పోయాలని చెప్పి కేసు వాదించి వాదిస్తే జడ్జి గారు కూడా ఎవరు మళ్ళీ రెడ్డి అయిన రెడ్డి ఆయన జడ్జి గారు ఏం చేసినా ఇది చది మట్ల పోయినా పర్వాలేదురా అలా నోట్లే పోవద్దురా అని మళ్ళా వాపస్ కూర్చుకుంట అర్థమైంది అతను నేను చెప్పింది మళ్ళా మట్ల పోయినా పర్వాలేదు కానీ ఈ రాజమందరు చెప్తున్న ప్రజలకు ఈ సూదరాల మరి దక్కాల నవద్దా దక్కాల దక్కాలనుకునే ఆడబిడ్డలు అంత శైలు ఇవ్వడం చూద్దాం మేము పోసిరోడు ఎవడైతే ఉన్నాడో ఎవరు పోసిర్రో రెడ్లు రెడ్లు మన నోట్ల మన్ను పోసి మన చెప్పు రాలే ఓట్ల నాడు ఓట్ల నాడు ఇంతింత కట్టలు పట్టుకొని తిరగాల మీ ఇళ్ళ చుట్టాలు తిరిగి రాలేదా ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు ఇగో ఇది వెయ్యి రూపాయలు ఈ వెయ్యి రూపాయల నోటు ఈ నోటు తీసుకొని ఇప్పుడు రెడ్డికి పోయి ఓటు కొనుక్కొస్తారా ఇంటికి పోయి నువ్వు ఇక్కడదే నీ ఓటు నాకీమున్నా ఐదు వందలకే కొన్నావు కదా రూపాయలు ఇస్తా నాకు అని అడుగు మేము ఓట్లు అమ్ముకుంటామా చెలాయించి మీరిచ్చిన బలంతోనే జామ పచ్చ కింద మీరిచ్చింది ఆ బలం వాళ్ళ ఓట్లేసి అవట్ల చేసేరు వెయ్యి రూపాయలకు ఈ ఊళ్ళో రెండు వేల ఓటు ఎవరు కొనుక్కొస్తారో చెప్పు దమ్ముంటే ఇక మన వాళ్ళకి ఐదు వందలకే కొనుక్కొస్తారు పంపిస్తే అవునా ఎందుకంటే వాళ్ళు ఓటు ఎందుకు అమ్ముకోరా తెలుసా వాళ్ళు ఈ జామకాయ ఎక్కువ దిందా మన ఆశతో ఉన్నారు కాబట్టి మనకు తెలియదు కదా ఈ జామకాయ మనకు వచ్చేది అనేటువంటి లెక్క తెలియదు కదా ఈ భూములు ఉన్నాయి ఈ భూములు నూటికి యాభై శాతం నూటికి ఒక వంద ఎకరాలు ఉంటే అరవై ఎకరాలేమో మన సుదర్లకు రావాలి పదిహేను ఎకరాలు ఏమో మన ఎస్సీలకు రావాలి పది ఎకరాలు మన గోర్మాటి మన ఎస్సీలకు రావాలి కానీ కానీ మన భూములన్నీ దొంగతనంగా వాళ్ళ పేరు మీద రాసుకొని ఆళ్ల పొలంలో కలుపు తీస్తాను మనల్ని పిలుస్తుంది ఆళ్ల పొలంలో వరిపోవడానికి మనల్ని పిలుస్తా ఉన్నా ఆళ్ల పొలంలో నాటేస్తాను పిలుస్తా ఉన్నాడు ఇవలి భూముల వరి మన భూములు రాఘవేందర్ ఏం చెప్తా అంటే మన ఓటు మనం వేసుకుంటే మన భూములు మనకు వస్తాయని చెప్తా ఉన్నాడు రాఘవేంద్ర మీ బిడ్డ మన ఓటు మనం వేసుకుంటే మన భూములు మనకు వస్తాయని చెప్తా ఉన్నాడు మన ఓటు మనం వేసుకుంటే మన జాబాయి మనకు అని చెప్తా ఉన్నాడు మన ఓటు మనం వేసుకుంటే మన బిడ్డలు పోలీసులు నౌకర్లు ఇంజనీర్లు అయితే మనల్ని అవుతారు అని చెప్తా ఉన్నాడు రాఘవేందరు కానీ ఆ రిటైర్ ఏమంటుడు మీ దగ్గర ఓటు కొనుకపోయినాయన ఎట్లాగానే ఇస్తారా మీకు మీ ఉన్న దగ్గర 这个一定。